జై శ్రీరామ్. RAMASAINYAM YouTube channel, నేను మీ శ్రీను. ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్న భారతదేశం మొత్తం శ్రీరామ మందిర నిర్మాణం ఎట్టకేలకి పూర్తయింది. జనవరి ఇరవై రెండో తారీఖు రెండు వేల ఇరవై నాలుగున భారీ ప్రారంభోత్సవం కార్యక్రమం మొదలవుతుంది. అలాగే ఈ యొక్క రామ మందిర నిర్మాణానికి విరాళాలుగా అందించిన ప్రతి గ్రామానికి, ప్రతి ఇంటికి రాముని ఆశీస్సులు అందాలి. ప్రతి గ్రామంలో రామ మందిర నిర్మాణంకి సహాయపడిన ప్రతి భక్తునికి రాముని యొక్క ఆశీస్సులు అక్షింతల ద్వారా అందాలని అక్షింతల పంపిణీ కార్యక్రమం యావత్ భారతదేశం మొత్తం జరిగింది. అలాగే అనకాపల్లి జిల్లా రావికమతం మండలం మండలంలో ఉన్న ప్రతి గ్రామానికి ఆ రాముని యొక్క అక్షింతలు అందాలని సదుద్దేశంతో ఆర్ఎస్ఎస్ అలాగే సమరసత సేవా ఫౌండేషను కన్వీనర్లు, కో కన్వీనర్లు, మండల ఈ యొక్క ధార్మిక ప్రచారం చేసేవాళ్ళు, ధర్మ ప్రచారం చేసేవాళ్ళు, కన్వీనర్లు, కో కన్వీనర్లు కలిసి ప్రతి గ్రామానికి అక్షింతల వితరణ జరిగింది. ఆ యొక్క అక్షింతలు తీసుకెళ్లి ఆ గ్రామంలో ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు మధ్యలో ప్రతి గ్రామానికి, ప్రతి ఇంటికి ఆ రాముని యొక్క అక్షింత అందాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమం జరిగింది. చాలా చక్కగా జరిగింది. కన్నుల పండుగ రాముడు మన గ్రామం వచ్చాడనే ఆనందంతో అక్షింతలు తీసుకుని ప్రతి గ్రామం తన గ్రామం చేరుకొని తాళమేళాలతో, డప్పులతో, దరువులతో ఆ నిండుగున్న నీళ్లు పోసుకుంటూ ఈ అక్షంతల్ని ఆ రామాలయం చేర్చుకున్నారు ఆ గ్రామ ప్రజలు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
గుడిలో అక్షంతలు మొన్న జరిగిన సంఘటన అదే.
ఊరు పెద్ద అంటున్నారు, ముగ్గురు వచ్చారే.
పోతే ప్రెసిడెంట్
తర్వాత
ఇప్పుడు అక్షంతలు తయారయ్యారు మై అయ్యేసరికి ఇంకో దగ్గరికి వెళ్ళాము, మళ్ళీ అక్షంతలు సేకరించలేము.
రండి నాన్న, ఫోటో చేయండి. మన పెద్దలు రండి. అప్పలాడు గారు, అప్పలాడు గారు రండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై బోలో హనుమాన్ కి జై, జై బోలో హనుమాన్ కి.
అలా నడుచుకుంటూ వెళ్ళండి, వీడియో చేస్తున్నాం. నెక్స్ట్ మేడివాడ తర్వాత
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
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 శ్రీరామ్ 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 జయ రామ జయ జయ రామ,
నెక్స్ట్ tattabanda. రామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీను, ఏ, మీ ఊరు కదండి.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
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 శ్రీరామ్.